ఎన్నడుగాను నన్ను తోడబుట్టిన చెల్లెక్కను చూసుకున్నాడు నా భర్త. ఇవాళ ఎందుకంటే కోపంగా అటువంటి తిట్టుకుంటూ నా భర్త వెనుకకు మర్రిపోయిండు అంటే నా మనసు నమ్ముతుంది, నాకు అనుమానం అనిపిస్తుంది నా భర్త మీద అని అటువంటి అనుమానం కలిగిన ఆ తల్లి ఆ తల్లి అటువంటి శ్యామలదేవి వాళ్ళ ఈ వాళ్ళ కింద ఉన్న మంత్రి మళ్ళీ రావణుడు వెలిసింది శ్యామలదేవి. ఓ కొడుక మాల రావన్నా
సీతాలైజం సీతాలైజం.
నా కొడుక
అమ్మా
అని మాలరావణను దగ్గర పిలుచుకున్నది అవ్వా. మరి తల్లి ఎందుకు పిలిచినవని మాలరావణ దగ్గరికి రాగానే ఆ తల్లి శ్యామలదేవికి దుఃఖం ఆగుతలేదు.
చేస్తాను తల్లి.
అయ్యో కొడుక మాలరావన్న, మేము ఇద్దరం అన్నము తినంగా నా భర్తకు నేను అన్నం పెట్టంగా అటువంటి నన్ను తల్లి లెక్కన చూసుకున్నాడు.
ఏందమ్మా ఏందమ్మా?
మరి ఎన్నురాయంగా చెల్లి లెక్కన చూసుకున్నాడు నా భర్త. పాపాన గడియ సేపే భార్య అంట నమ్మినోడు నా భర్త నన్ను ఇవాళ ఒక్కనాడు ఒక్క మాట అననోడు ఇవాళ అనరా అని మాటలు అంటాడు. కోపంగా వెళ్ళిపోయిండు నా భర్త. అన్నం తినవయ్యా అని అంటే కూడా అన్నం మీదకి వెళ్ళి అన్నం తినకుంటే వెనకకు మర్రిపోయాడు కచ్చిరికాడికని.
ఇక్కడికి వస్తాడు
నాకంత అటువంటి నాకు అనుమానం అనిపిస్తుంది. కొడుక రావన్నా, నా భర్త కచ్చిరికాడికి అత్తండా కొడక.
వస్తాడమ్మా,
కచ్చిరికాడ కనబడతలేడమ్మా నీ భర్త.
వస్తాడు పోతాడు.
అత్తాండు పోతాండు కానీ ముత్యా షేపు కూడా ఆగుతలేడు.
వాళ్ళ
కచ్చిరికాడ దానం చేస్తలేడు, ధర్మం చేస్తలేడు. లోగిళ్ళ బయటికే పోతాను కొడుక అని చెప్పి నీ దగ్గరికే అత్తనం అవుతాను అనుకున్నావా?
అయ్యో కొడక, ఒక్క మాట అంటాను బిడ్డ, నా భర్త కచ్చరికాడనే ఉంటాడు నా కొడక అంటే మరి ఎప్పటి ప్రకారంగానే అటువంటి కచ్చరి విన జమమంది లెక్కలు ఎత్తాండు. అటువంటి ఆకటల్ల పొద్దుకు మాత్రం ఇంటికానే వస్తాడు. మరి ఇంటికి పోతలేడు అవ్వ, గట్లేదు గంటను ఎందుకు ఎడతాను అవ్వ అంటావు కొడక.
ఇంటికే పోతానని చెప్పి వస్తాడమ్మా, నీ దగ్గరికి వస్తాను వస్తాను మేము అనుకున్నా అనుకున్నాం.
నా భర్త ఇంటికి ఇంటికి ఎందుకు వస్తాడు కొడక? నా భర్త నర్మద రాజు ఇంటికి అత్తలేడు, ఎక్కడాగుతాండో నాకు అనుమానం అనిపిస్తుంది రా కొడక. ఓ నాద నర్మద రాజా, నాదా నాదా, నాకు తప్ప మాటలు చెప్పినవు. ఇన్ని రోజులు కచ్చిరి కాడే ఉన్నా జమమంది లెక్కలు లేదు, ఇన్ని రోజులు వాన్నే ఉన్నానని చెప్పినవు నాదా అని ఎడలేని దుఃఖాలు ఎమ్మడచ్చి తల్లి శ్యామల దేవికి వలవల వల తేరుకుంటా నాదనా ప్రాణనాదా ఓ నాదా, నాదనా ప్రాణనాదా ఓ నాదా, నాదా నర్మదా మహారాజా, ఏడెన్న పిల్లనాడు ఓ నాదా, నన్ను లగ్గమాడినావే ఓ నాదా, నన్ను ఏడేళ్ల పిల్లనాడు లగ్గం ఆడినవు. మనం కూడినాడు కాపురం ఏతే మన కొడుకులు లేకున్న బిడ్డలు పుట్టకున్నా నన్ను బామా నిన్ను ఏ మాటనా మనకు పిలగన్లు కాకుండా కాకపాయే, మనం గిట్లనే ఉందామని నేను పిల్లలో పిల్లలో అని నేను ఏడితే ఇక నాకు తీర చెప్పినావే ఓనా.
నువ్వు నాకు చెప్పినావే ఓ నాదా,
నాకిన్ని రోజులు తీర చెప్పినోనివి, నన్ను ఒక్కనాడు కోపంగా మాట్లాడనోనివి, నన్ను మాటలలోనివి దెబ్బకొట్టనోనివి, వల్ల కోపానికి వచ్చినావంటే నువ్వు కచ్చిరి కాడ ఉన్ననన్నావు, జవ మంది లెక్కలుడవలే కానే ఉన్న ఇంటికి రాలేదన్నావు. మంత్రి మళ్ళీ రావని అడిగితే గిట్ల చెప్పవంటే ఓ కొడుకా రావన్నా, నా భర్త నీతోడు చెప్పి ఇంటికి పోతానని చెప్పిండేమో, ఏ ఇంటికి రాలేదు నా కొడుకా,
అమ్మా ఎందుకు ఎడతాను తల్లి? అవునమ్మా.
ఇంటికే రాలేదు నా కొడుకా,
ఇంటికి రాలేదు నా భర్త,
ఇంటికే రాలేదు నా భర్త,
నాకు అనుమానం అనిపించే నా కొడుకా,
అనుమానం అనిపించే నా కొడుకా,
నా భర్త ఎక్కడ ఉండవచ్చు?
అమ్మా
ఆ కొడుకా నాదా నర్మద రాజా, నన్ను శలలెక్కల చూసినవు, ఆ ఎన్ను రాయంగా అన్నం పెట్టంగా తల్లోల చూసినవు, పాపాన గడియసేపు భార్య అంటే నమ్మినోనివి, ఇవల్ల నా మీద ఇంత కోపం వచ్చిందా? నువ్వెక్కడున్నావు నాదా? నీ మతలావు నాకు దొరుకుతలేదు, ఆ నీ మనసులున్న మాట నాకు చెప్పబోదివని భర్త నాది వేసి మంత్రి మళ్ళీ రావన్న తోడి చెప్పుకుంటే వల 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 తీరు సందిశామల దేవి. కొడుకా
అమ్మా
మంత్రి మళ్ళీ రావన్న నీకు దండం పెడద కొడుకా, నువ్వు కులానికి తక్కువైనా మేము కులానికి ఎక్కువైనా, మా కడుపులో పుట్టిన కొడుకు నిన్ను మా రెక్కల్ల బొక్కల్ల చూసుకున్నావు సాదుకున్నావు, మా రెక్కల కింద బతికినోని కొడుకా.
అమ్మా అమ్మా
నా భర్త కచ్చిరేలి ఇంటికి అత్తన్నా, ఇంటికచ్చి కచ్చిరి కాడికే పోతాండా, ఎక్కడ ఆగుతాండు ఎడిపోతాడు అన్న సంగతి నా భర్త జాడా చెప్పాలే నా కొడుకా,
భర్తదాయే పాలే నా కొడుకా,
నా భర్త జాడా చెప్పాలే నా కొడుకు.
భర్తదాయే పాలే నా కొడుకా.
తల్లి శ్యామలదేవి,
ఏ
కొడుకులు లేకున్న కొడుకులు ఆదుకున్నావు, బిడ్డలు లేకున్న బిడ్డలు ఆదుకున్నావు. నువ్వేడువకు తల్లి, మన రాజు కచ్చిరి కాడ ఉన్నాడా ఎక్కడ ఉన్నాడా రాజు దాడ పడుతుంది తల్లి, నువ్వు బాధపడక అని తల్లి శ్యామలదేవికి బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు.
పోతురా సుపాయి
బుద్ధులు జ్ఞానాలు చెప్పి తల్లి నువ్వు బాధపడకు తల్లి, ఇళ్ళలో ఉండవా అని మంత్రి రామన్న బయలుదేరి ఎట్లా పోతున్నాడు? ఓ రామ రామ ఎట్లా వస్తున్నాడు? డీలు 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 డీలమ్మ నాగులో, గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో,
గల్లు వనాలేదే గజ్జల నాగులో.
ఓరి డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేలే గజ్జల్ల నాగులో.
గల్లు వనాలేదే గజ్జల నాగులో. వల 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 చచ్చిన గరళ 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 ఏయ్! ఏయ్
బయలు వెళ్ళినాడే గజ్జల్ల నాగులో, బయలు ఓరే గజ్జల్ల నాగులో.
బయలు వెళ్ళినాడే నమ్మనాగులో గల్లు వనాలేదే గజ్జల నాగులో.
ఎల్లినాడు చూడే గజ్జల్ల నాగులో, ఏక సుఖ ఓరే గజ్జల్ల నాగులో.
గల్లు వనాలేదే గజ్జల నాగులో.
చేలు వాడ వాడ వెళ్ళే గజ్జల్ల నాగులో,
వల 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 చచ్చల గరళ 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 జై.
వాడ వాడ వెళ్ళే గజ్జల్ల నాగులో, వారి మేడలెల్లే గజ్జల్ల నాగులో. ఓరి కచ్చిరు బేడి గజ్జల్ల నాగులో, మల్లయ్య వద్ద గజ్జల్ల నాగులో. కచ్చిరి బేడి కచ్చుగా రాజా రాజు నర్మద మహారాజు కచ్చిరికాయలు లేకపోయమ్మా. రాజ్యం వేరుతాండి రాజు కావాలి కాసినోడు కావాలి, ఏతో వంటి పోతాండి, ఏ దారుంటే వస్తాడు రాజు కనబడకుండా. అగో వీరసేన మంత్రి ఏనాడు సుంకరి మల్లయ్య, ఈ రాజుకు నేను కనవాడా, ఈ రాజు ఏతో వంటి పోతాడు, ఏ దారంటూ పోతాడా అని రాజు కనబడకుండా అగో రాజు కావాలి కాస్తున్నాడు.
రాజు నర్మద రాజు రాయ్యో కచ్చిరి వెళ్ళిన రాజు మాత్రం కచ్చిరి బంద్ చేసుకొని మాత్రం అనగా నేను ఆకటాలు అయినదమ్మా. అప్పుడు మాత్రం అనగా కచ్చిరి బంద్ చేసుకొని భవనాల వేడి బయలుల్ల పడ్డనా రాజు నర్మద రాజు నైనా
అప్పుడు నేను ఇప్పుడే అయ్యా
పొద్దు పొద్దుల్లో రెండు పొద్దులే రెండు యవ్వనో
రెండు పొద్దులే రెండు ఇలా గొబ్బియాలలో
చుక్కలన్నీ ఒలిసినాయి చంద్రుడంటే చుక్కలన్నీ ఒలిసినాయి చంద్రుడంటే కాదు కాదు రాజుల్లా రాజు బయలు వెళ్ళినాడా రాజు భవనాల వేడికి అత్త ఉన్నాడమ్మా. రాజు మాత్రం నర్మద రాజు ఒక కళ్ళ మూతనే కళ కనిపిస్తుంది, కళ్ళు తెరితే కళ కనిపిస్తుంది. అరే భోగం వల్ల వాడకు వస్తా ఉన్నాడమ్మా.
భోగం వల్ల వాడకత్తంటే ఆనాడు మాత్రం మంత్రి మాల రావన్న రాజు మాత్రం కచ్చిరు బంద్ చేసుకొని వత్తంటే రాజు అడుగులు అడుగేసుకుని వెనక మరలా వస్తాను. మంత్రి రావన్న మాత్రం అనగానే ఏమి శ్యామలదేవి నా కథ పట్టుకున్నది, నా కాళ్ళు మొక్కింది కొడక, నా భర్త మాత్రం దాడియపు అన్నదాట. ఇప్పటికప్పటికన్నారు అరిచేతుల కారం పెడితే అరవై నాలుగు గుండెల చదివిన రేవు తలవని అన్నారమ్మా. అగో శ్యామలదేవి తోటి అగో కడుపు కన్నా పెడతాను, కట్టుకుని బట్టలు ఇస్తాను. అగో ఆ తల్లి మాత్రం సంసారం నిలబెట్టినోడు కావాలనుకున్నాడు. రాజు వస్తాడు, రాజు వెనుక మరల మాత్రం అనగానేమి మంత్రి మాలరావన్న వత్త ఉన్నాడమ్మా. అగో రాను రాను మాత్రం భోగం వల్ల వాడకు అగో భోగం కడవ ఇంటికి వస్తంటే అగో రామన్న కళ్ళ చూసిండమ్మా. కలవాతి ఇంట్లోకి వచ్చిండు నర్మదరాజు.
ఏయ్
అప్పుడు మాలరావణ ఎక్కడికి వచ్చిండు?
ఆ
ఇదే కలవాతి ఇంట్లోకి వచ్చిన వెనక దిక్కు వచ్చి మాత్రం కిటికుంటే ఆ కిటికీలకి వెళ్ళి మాత్రం చూస్తాడు మాల రావన్న.
ఆ ఏయ్
ఆ కిటికాడ కూర్చుండి మాత్రం కిటికీ కిటికీలకి వెళ్ళి చూస్తాడా.
ఆ ఆ
ఇక మాలరావన్న రాజు అటువంటి అత్త అంటే రాజు వెనక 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 వచ్చి కిటిక్కాడు చూస్తాండి. రాజు ఇంట్లోకి వచ్చినాక
ఆ
ఈ కిటిక్కాడు చూస్తాండు మంత్రి మళ్ళీ రావన్న. ఆయన సంగతి ఆ చోటు ఉన్నదా? ఈ రాజు ఇంట్లోకి వచ్చినాక తలుపులు పెట్టింది కళావతి. తలుపులు పెట్టినాక ఈ ఈ రాజును కళ్ళ చూసి మరి ఏమంటుంది భోగం కళావతి?
ఏ ఆ ఏయ్
అబ్బా, రాజు మాత్రం అటువంటి నా ఇంట్లోకి రానే వచ్చిండు.
ఆ
రాజుతోటి ఒక్కసారి ప్రేమలు ఎందుతా, భ్రమలు ఎందుతా మరి అని రాజును కళ్ళ చూసి, అయ్యా ఓ నర్మద రాజా, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యనయ్యా.
ఏయ్ ఆ ఆ ఏయ్ ఏయ్ ఆ
అవునమ్మా
కానీ రోజు నువ్వు నీ భార్య దగ్గరికి పోతానవా నా దగ్గరికి వస్తానవా చెప్పు?
ఆ
నీ దగ్గరికే వస్తానమ్మా.
నా దగ్గరికి వస్తాను కదా.
నిన్ను ఒక్కనాడు దాని ఇంటికి పోతే అన్నం పెట్టి అది మాత్రం అనగానేమి తొక్కు సిప్పలేక ముఖం పెట్టుకుని వల్ల వల్ల ఎడతాడు.
ఆ ఆ
దాని చేతి అన్నం తినకపోతే నువ్వు ఎంత మంచిగా ఇట్లా కిల్ల కిల్ల నవ్వుకుంటున్నా మనిషి.
ఏంటిది నీ భార్య దగ్గరికి పోయొచ్చినవా?
ఏయ్ ఆ
నా విన చేయకిగా అద్దు, అత్త నా దగ్గరికే సంతం పర్మనెంట్,
మళ్ళీ ఏం పుట్టిందే ఎందుకు?
ఆ
లేకుంటే నీ భార్య దగ్గరికే పో.
ఆ
అబ్బా
నీ భార్య దగ్గరికి పోతానంటే మాత్రం నీ భార్య దగ్గరికి పోయి నా దగ్గరికి రావద్దు, గేట్ అవుట్.
ఆ
ఎందుకంటే కళ నువ్వే నాకు దైవం, నువ్వే నాకు ప్రాణం, నువ్వే మాత్రం కళ్ళు మూత నువ్వే కనిపిస్తాను, కళ్ళు తెరిచా నువ్వే కనిపిస్తాను, నువ్వు లేని నా బతికే వేస్ట్.
ఏయ్ ఆ కలలు మూసిన ఆ ఆ ఆ
అంతేనా?
అది లేకున్నా మనిషి
అయ్యా ఓ నర్మద రాజా, నిన్ను చూస్తుంటే నా ప్రాణమంతా కలకలకు అంటున్నదయ్యా.
ఏయ్ ఏయ్
ఓ నర్మద రాజా, కవి కళాన్ని మరిచిన,
అబ్బబ్బా.
కోయిల గానాన్ని మరిచిన, నిమ్మల నాట్యం మరిచిన, ఒగ్గోళ్ళు కథ మరిచిన,
ఆ.
మేమేనాడు మరవాలి
నువ్వు నన్ను మరిచినా నేను నిన్ను మరిచి ఉండలేనండి.
అబ్బా
బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయ వండి,
గాయల నీ గుండెకాయతాడు అనవ్వా చెర్ర జనగ తాగినాడు తాగుతాడు కిందికి మీదికి కిందికి మీదికి.
నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యను. ఎందుకు అంటే నాకు దక్కని మోగోని ఇంకో ఆడదానికి దక్కనియ్యా. అయ్యా,
ఏ
I love you
I love ఎవడే?
ఐలయ్యవడే
కాదు, I love you
అంటే
I love you అంటే
అంటే నిన్ను నిన్ను ప్రేమిస్తాను అన్నట్టు.
వర్గ తారు పెట్టుకొని తారు కడుతుంది.
అరే ఇవ్వరకే నాకు తెలియకుండా నన్ను ప్రేమిస్తాను అన్నట్టేనా?
ఇప్పుడు మళ్ళీ ప్రేమించుకో.
ఆగు తినుబా మరి నువ్వు ఆగు.
ఏ పువ్వు?
ఇదేంటిదే?
ఏం పువ్వు ఇది?
అంటే ఇది పువ్వు.
ఇదేం పువ్వు?
ఇదేం పువ్వు అంటావా?
మల్లె పువ్వా?
అది మల్లె పువ్వా?
మల్లె పువ్వు ఇస్తే ప్రేమ మాసిపోతుందండి,
గులాబ్ పువ్వా?
ఏ గులాబీ పువ్వా?
గులాబ్ పువ్వు ఇస్తే ప్రేమ గుడ్డిలో పడుతుంది, గుడ్డి ప్రేమ అవుతుంది.
మాందార పువ్వా?
మాందార పువ్వా?
మాందార పువ్వు ఇస్తే మాసిపోతుందండి,
చామంతి పువ్వా?
చామంతి పువ్వా?
చామంతి పువ్వు ఇస్తే ప్రేమ చచ్చిపోతుంది.
ఏం పువ్వే?
ఏం పువ్వే ఇంకా?
ఇది పాల సముద్రం పువ్వు, పిచ్చి పువ్వు.
అవ్వా చెర్లో ఉండే పిచ్చి పువ్వు తారేవాలన్నా
పిచ్చి పువ్వు ఇత్తనే మన ప్రేమ పిచ్చి పిచ్చిగా ఎప్పటి పువ్వు పచ్చగా ఉంటది కాబట్టి పాల సముద్రం చెట్టు ఎప్పటికి పచ్చగా ఉంటుంది, వాన కొట్టిన ఎండ కొట్టిన. అందుకే అది పచ్చగా ఉంటది కాబట్టి పువ్వు కూడా అట్నే పచ్చగా ఉంటది.
మన ప్రేమ
ఎందుకు అంటే ఈ పిచ్చి పువ్వు ఇస్తే మన ప్రేమ కూడా ఎప్పటి పిచ్చి పిచ్చిగా ఉంటుంది, పచ్చదాకా పిచ్చి పిచ్చిగా ఉంటది. ఇక
అబ్బా.
అబ్బా
తీసుకో, తీసి మలిచి జేబులో పెట్టుకో,
ఏయ్. ఆ.
జేబులో పెట్టుకుంటే మర్చిపోవు నన్ను, అంతేనా?
అస్సలు మర్చిపోను. గోష్ఠులకి ఇట్లా పెట్టుకున్నావు, అండ పెట్టుకో, జేబులో పెట్టుకో.
ఏ
ఆ.
వెనకటి శాస్త్రం చెప్తాంది అది మనం గొల్లోళ్ళం కదా, అందుకని అటుగిట్ల పెట్టుకున్నాం అని చెప్తాను.
వీళ్ళు మాట్లాడుకునే మాటలు
ఓ రాజా రా కౌగిలిచే రా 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 దొరా, రంగేలి పాయము నీదేనురా బొమ్మర్ది. ఆ రా రా కౌగిలిచే రా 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 దొరా, నా రంగేలి పాయము నీదేనురా. ఆటాడవా సయ్యాటాడ, ఆహాటాడవా సయ్యాటాడవా, నా మగధీరా నీకింత దిగులేలారా.
రంగేలి ప్రాయము నీదేనురా.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి.
కోరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, ఎదలో నలయలన్నీ దుమ్మన్నవి.
నా పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి.
కోరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, ఎదలో నలయలన్నీ దుమ్మన్నవి.
చిరుగాలి విరిసింది మన కోసమే, నా చెలిసైగా చేసింది నీ కోసమే.
తిరిగాలి విసిరింది మన కోసమే, సీతయ్య చేసింది నీ కోసమే.
చిరుగాలి విరిసింది మన కోసమే, నా చెలిసైగా చేసింది నీ కోసమే.
తిరిగాలి విసిరింది మన కోసమే, సీతయ్య చేసింది నీ కోసమే.
ఆటాడవా సయ్యాడాడవా,
ఆటాడవా సయ్యాడాడవా,
నా మనసందుకో నన్ను మనవాదుకో,
మనసందుకో నన్ను మనువాడుకో,
నా మనసందుకో నన్ను మనవాదుకో.
మనసందుకో నన్ను మనువాడుకో.
రా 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 అందాల రాజా,
రారా అందాల రాజా,
రా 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 అందాల రాజా,
రారా అందాల రాజా,
రావు రావు రాజో రాజా, రావు రావు రాజో రాజా, ఆ రావయ్యా రాజా రాజా.
రావు రాజా. వాడు ముఖమర్రా సత్తాడు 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 ముఖమర్రగా.
సత్తాడు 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 సత్తాడు.
ఆ రావ ఏమన్నా కాడా
కలిసి మెలిసి ఇయ్యా కలిసి మెలిసి కాపురాము కాపురం ఊయ్యటే, కాపురం ఊయ్యటే. భోగవ కలవతి నర్మదరాజుతోటి కలిసిమెలిసి కాపురం చేస్తాంది.
అయితే లేచినాక అయితే లేచినా సూపులేయాలి
కలిసిమెలిసి కాపురం చేసిర్రా. కలిసిమెలిసి కాపురం చేసినాక తర్వాత
కళ. ఎందుకంటే ఇగో మనిషి అంటే ఆడదంటే గిట్టుండే ఆడదాని రీతు. ఇది ఎంత మాత్రం అనగా దీని చేతి ఏది తిన్నా అమృతం తిన్నట్టు అనిపిస్తాను.
కాదయ్యా పీతిలో పడ్డది
ఓరు అక్కడికా తాగురాది.
అక్క రాకుండా అయితే నీ బతికి ఆగు జర.
ఏ సూపర్ నా కళ. ఎందుకంటే మరి నేను మాత్రం నిన్న దాని ఇంటికి పోతుంది పాడు వాడు వేసుకున్న ఇక్కడ పెడుతున్నా తినబుద్ధి కాలే.
పుచ్చుకున్న వదలదు.
నువ్వు ఇట్లా గుచ్చుకున్న పోతలేదు. ఇగో ఇలా తినకున్నా కానీ నాకు తిన్నంత ధీరే. కానీ కళ అది పాడుపడ గట్ల చేసింది. ఏం చేయాలి?
ఏం చేసింది?
అది అన్నం పెట్టలేదు. ఒక్క మాట అనేది మర్చిపోయింది. అయ్యా ఇన్ని రోజులు నువ్వు ఎక్కడికి పోయినావు, ఎక్కడ తిన్నావు, ఎక్కడ వనవు అడిగింది. అది
ఏడవన్నావు.
ఆ మాట కూడా నిన్ను అరుజు పడుతుందా?
అడుగు పట్టింది, అన్ని అడుగుతుంది, కుచ్చు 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 అడుగుతుంది.
అరుజు పట్టి నిన్ను అన్ని అడుగుతుందా? కాదు, నేను అడగాలే కదా చెప్పరేవుల్లా, అవన్నీ నేను అడగాలే.
అది
దానికి అవసరం అడుగుతాను ఎప్పుల్లి
గట్లా అవుతుంది
కదా. నా సోంటోళ్ళు ఉంటే పిల్లల పిల్లలు బాగా బాగుపడతారు. మాసాలు తీ ఓ నీ కోడళ్ళు పోయి పెడితే ఇంకొన్ని బాగపోదు కావచ్చు.
చూసలేవా? గట్ల అడుగుతుంది.
ఏయ్
ఎందుకంటే నేనేం చెప్పిన ఎరికేనా? ఏం చెప్పినట్టవా?
ఏం చెప్పినావు?
జరిగింది చెప్పలే.
ఏం చెప్పినావు?
నిన్ను కచ్చేరి కాడ పంచాయతీ జవాబందు లెక్కలు చెప్తాను, నువ్వు తీరలే. నేను అన్నే తిన్నా అన్నే పన్నా అని చెప్పింది.
కచ్చిరికాన్నే తిన్నావు అన్నీ పన్నావు అని చెప్పినావా? కచ్చిరికాన్నే పడుకున్నాను అని చెప్పినావా? మంచి మంచి పని చేసినావయ్యా.
పడుకున్నా చెప్పిన,
ఒకవేళ నా దగ్గరికి వచ్చినా అని చెప్పినట్టు అయి ఉంటే అది ఊరంతా బోం బోవాను మంది నా సౌతులు నా విన నా విన ఆడిపోసుకుందరు ఇక.
అందుకని ఇది బయట పెట్టలే.
మంచి పని చేసినావయ్యా.
ఏ బాపతి
నాది కాదు, నన్ను బయట పెట్టలేను దిక్కు మళ్ళోడా.
నిన్ను బాగా నిన్ను నీ మాట నీ మాటనే
మాట అంటే అవుతా అందటవా?
ఆ పుట్టినావు నీ నల్ల ఒక నింది రాను
ఏ నీ మాట నేను దాచిపెట్టినా.
మంది అయితే పెట్టిన ఎట్లయితే గట్ల ఏ మాట అన్న పడతాడు ఇక ఆడే.
ఏమో గులుగుతానం ఏంది
ఆ ఏమలేదు ఇగో మా ఆయన మంచోడు, మా హస్బెండ్ సూపర్ మనిషి.
అది?
నీ మిండేడు మంచివాడు, అది ఆ హస్బెండ్
ఏ అడవర్రా లేదండి,
ఏంటిది
మీ సటగుడు ఇగో సంపద చూస్తాడు సటగుడు.
ఒక్కనే ఎవరు లేరు. ఏది అడగు చూసేసి పోడే.
అయితే గట్ల అన్నదా? అట్ట అంటే ఎన్నడుకున్నా ఒకవేళ నువ్వు నా దగ్గరికి వచ్చిన సంగతి నేను మనం మాట్లాడుకున్న సంగతి ఎవరైనా చూసినట్టు అది ఉంటే మన బతుకు పలస్థానం ఎది పది మందిలా అనుకుంటా అనుకుంటా ఈ భార్య ఈ నర్మదరాజును భోగం కలవతి ఇట్లా అనుకుంటా అనుకుంటా రెండు తలుపులు తీసే వరకు ఈ మంత్రిమల్లి రావన్న కిటిక్కాడ కూసుండి వీళ్ళు అనుకున్న ముచ్చట్లు ఇంటాండు.
మరి అనగల ముచ్చట ఏంటంటే దబ్బన ఈడవాడు ఆడవాడి
ఇగో నువ్వు ఆడ కూర్చోనని చెప్తా, ఆడ కూసో.
మరి ముచ్చట బయట పడుతుంది.
ఇగో మన ఇద్దరం ఇప్పుడు కలిసిమెలిసి కాపురం చేస్తాను చేస్తాను కాబట్టి ఒకవేళ నీ భార్యకు తెలిసినట్టు ఏది ఉంటే నన్ను ప్రాణాన బతకనియ్యది, మందికి అందరికి ఇలా చేస్తుంది.
నీ పానం పోతే నేను బతక.
నువ్వు బతకవు, నువ్వు నీ ప్రాణం పోతే నేను బతక.
అది ఏడా మేము పడతాం.
ఎవరిద్దరం బాయిల పడతాం, మేము ఎందుకు పడతాం? ఒకలం చత్త ఒకలం బతకకుండా అయిపోయినా మన ఇద్దరం. ఎందుకు అంటే ఒక్కటే మాట, నీ భార్య మీద లేని నిందలు పెడదాం.
అగో అగో ఆరు నువ్వే చేయండి.
మనం బయట పడక ముందుకే నీ పెళ్ళాన్ని ముందుగా బయట పడేసేటోళ్ళం కావాలా మనం.
అది ఎట్ట ఐదుగురు నీ దగ్గర ఉండాలి.
ఏతి దిక్కువాలోడు అడ్డమైనోడా, ఈగురవాని ఉండాలి, పన్న గట్టిగా ఉండాలి.
కంచంలో పెడితే
ఓ అండి కంచంలో పెడితే కళ్ళ పలిస్తావు.
అంటే అందరు మూసుకొని తింటారా మొగోళ్ళు?
కళ్ళు మూసుకొని తింటారు.
ఒక్కటే అరకి ఏది ఏద్దలేదు ఎద్దలేదా ఇట్లా.
దగ్గర అత్తానండి.
ఇగో ఈ మన ఇద్దరం బయట పడక ముందుగా నీ పెళ్ళాన్ని పది మందిలో బయట వేయాలి మనం.
ఎట్లేద్దాం?
ఎట్లేద్దామంటావా? ఇగో కాటిపాపల శంకర్ గాడు మన ఒళ్ళు ఉన్నాడు, కొత్తగా వచ్చిండు.
ఉన్నాడు,
కొత్తగా వచ్చి వాడు చెట్లు కడతాండు, దించిపోతాండు, ఎత్తిపోతాండు, ఊరాడుకుంటాండు, పట్టు పడతాండు వాడాడ.
ఊరు ఆడుకుంటున్నాడు.
వాణ్ణి మెల్లగా దగ్గర పిలుచుకో, పిలుచుకొని వానికి అన్నీ చెప్పు. ఏమని చెప్తావు అంటే, ఇగో నా భార్య శ్యామలదేవి నీతోటి పట్టుకట్టి నువ్వు పట్టు వరవాల పాత గోడల గడి గో పాత గడి గోడల్లా పట్టు వరవాలే, పట్టు వరిసి నా భార్య నా పట్టు మీద వండబెట్టి మూడు రోజులు నీతోటే నువ్వును నా భార్య పట్టుకాడు ఉండాలి, మేము ఎవరు ఉండద్దు, నీకు ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పు ఆ కాటిపాపల శంకర్ గానికి.
ఏమని చెప్పాలి?
వాడు ఒకే అవుతాడు. అట్లా మూడు రోజులు అటువంటి ఆ పట్టు మీద వండబెట్టి పడుకోని అటువంటి పూజ కడితేనే సంతానం అవుతుంది నీ భార్యకు అని నీ భార్యతోటి చెప్పు.
సొంతం
ఈ కాటిపాపల శంకర్ గానికి ఈ మాట చెప్పు. చెప్పి కాటిపాపల శంకర్ గారిని వరాలు వేన మంచిది, ముత్యాలు వేన మంచిది, బంగారం వేన మంచిది, కానీ కాటిపాపల శంకర్ గారిని నువ్వేం చెప్తా గదినాలే. నీ భార్యను తీసుకుపోయి కాటిపాపల శంకర్ గారిని కట్టుకొని పాత గడిగోడల పట్టు వరసి ఆ పట్టు మీద నీ భార్యను కూర్చుండబెట్టి మూడు రోజులు పూజ కట్టాలి బామా, మూడు రోజులు పూజ కట్టాలి. మూడు రోజులు పూజ కడితేనే నైట్ అంతా పొద్దంతా నైట్ అంతా పొద్దంతా కాటిపాపల శంకర్ గాని తోటి నువ్వు ఒక్కదాని ఉండాలని నేను ఉండదట, ఎవ్వరు ఉండద్దు మీ దగ్గర అని నీ భార్య తోటి చెప్పు. చెప్పి మూడు రోజులు అది పూజ కడుతుంది కదా, మంది తోటి చెప్పాలి, మందిని తీసుకుపోయి చూపెట్టాలి. వాళ్ళ తల్లిదండ్రి కూడా మీరు, వాళ్ళ తల్లిదండ్రి ఊరి పేరు ఏం పేరు?
ఊళ్ళో చూపించాలి, తల్లిదండ్రులు పిలిపియాలి. వసంతగిరి నగరం
వసంతగిరి నగరం. వాళ్ళ తండ్రి పేరు ఏం పేరు?
వసంతరాజు
వసంతరాజు. వాళ్ళ తల్లి వజనాల దేవా.
వదనాలదేవి
వాళ్ళ తల్లిదండ్రిని తీసుకొచ్చి ఏదో ఒక మాట చెప్పు, ఎందుకంటే వాళ్ళు రావాలంటే అటుగానే వస్తారా, వాళ్ళకు మంచి శుభవార్త చెప్పి, నీ బిడ్డ మంత్ మిస్ అయింది, మంత్ మిస్ అయింది అంటే అంటే నెల తప్పింది అన్నట్టు.
రారు అంటే
దిక్కు వాళ్ళు
ఇవరకు ఇవరకు దానికి తప్పుతున్నా నాకు నా తప్పకరేపే.
ఉన్నావు నీ అడ్డమైన నిద్రనైతే ఆ మంత్ మిస్ అది నీ బిడ్డకి అదే నెల అటేదయింది, పలారాలు వేసుకురారు అని మెల్లగా చెప్పు. ఇక నా బిడ్డ కాక్క కనుప కానప అవుతుంది అట, పలారాలు వేసుకుపోతామని అన్ని తీరుల పలారాలు వేసుకొని సంబరపడుకుంటూ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినాక అదే అవ్వయ్యని తీసుకుపోయి ఆ పాత గోడలు ఉన్న నీ వాళ్ళ బిడ్డను చూపెట్టు.
అలపత్తున్నాడు ఎలక
ఆగో నీ బిడ్డ కాటిపాపల శంకర్ గారిని కూడుకొని పాత గోడల పూజ కడతాంది అని నీ వాళ్ళ తల్లిదండ్రి చెప్తే కథ ఇక వాళ్ళ తల్లిదండ్రే ఎల్లగొడతారు ఊళ్ళకెళ్ళి.
ఎల్ల ఆయనకు కాటిబొమ్మల శంకర్ దాన్ని పెళ్లి చేస్తాంటవా?
ఆ పెళ్లి యాత్ర లేకుంటే ఎల్లగొడతారా జావని బతకనియ్య.
అగో ఇది గింత మంచి ఆలోచన, గింత మంచి ఆలోచన నోటికెట్లా వాసన, గింత మంచి ఆలోచన.
గింత మంచి మాటలైనా గింత మంచి మాటలైనా నాకు తెలివా పాయనా, గిన్ని మంచి మాటలైనా
ఇంత మంచి మాటలైనా పాయనా.
వీళ్ళు మాట్లాడుకుంటా వీళ్ళు మాట్లాడుకుంటా అంటే ఆ కులాన కొడుకులు లేకున్నా కొడుకులు చదువుకునే ఆ తల్లి శ్యామలదేవి పెడతా అంటే మాల రావణ కళ్ళ చూసిండు.
అనుకోని మా మాల రావణ గది కడియతే
అబ్బా ఎన్ని రోజులకున్న తల్లి శ్యామలదేవి ప్రాణం తీపిస్తున్నట్టున్నారు అని కిటికీల కాడ చూసినాడు. ఏనాడు ముందుకు మూడు లేచిపోతా అంటే పోయే పోకడు ఎవరు చూస్తున్నారో.